హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను లోటస్ పౌండ్ క్లీన్ చేయటం చూస్తానండి. అలాగే కేరింగ్ చెప్తాను, ఏమేమి ఫర్టిలైజర్స్ ఇస్తానో నేను చూస్తానండి. ఫింగర్ పెట్టు, దగ్గర చూస్తా. వాటర్ క్లీన్గా ఉండడం కోసం నేను అజోలా వేసానండి. నేను వాటర్లో దీన్ని అజోలా అంటారు. చూడండి వాటర్ ఎంత నీట్గా ఉన్నాయో. కానీ మనము కంపల్సరీ నెలకు ఒకసారి వాటర్ చేంజ్ చేసుకోవాలండి. 15 డేస్కి ఒకసారి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాలని నేను చెప్తాను. అవి ఫస్ట్ మనము ఈ అజోలా మొత్తం సపరేట్ చేసుకుందామండి. వీటిల్లో టబ్బులలో నేను చేపలు వేసానండి. మనం చేపలు వేయకపోతే వాటర్ యాడ్ అది దోమలు వస్తాయండి, దోమలు పుడతాయండి. అందుకే కంపల్సరీ మనము చేపలను అయితే వేయాలండి. ఈ వాటర్ కూడా మనం వేస్ట్గా పడబోసుకోవద్దండి. మొక్కలకు చాలా బలం అండి, మొక్కలకు ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి చేపలు. ఇలాంటి ఖరాబ్ అయిపోయిన ఆకులు తీసేసుకోవాలండి, ఉంచొద్దు. ఇట్లా మనం గిన్నెలతో పీస్ ఉంటుంది చూడండి, స్టీల్ పీసు, అది తీసుకొని ఈ టబ్బు చుట్టూ ఇలా రుద్దుకోవాలండి. లేకపోతే మొత్తం పచ్చగా అయిపోతాయండి నీళ్ళు. ఈ టబ్బుకు పాకురు పట్టుద్ది కదా, వాటర్ కూడా మొత్తం అట్లా అవుతాయండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఓకే, 15 డేస్కి ఒకసారి అండి ఒక స్పూను. ఇది డిఏపి అండి, మనకు ఫర్టిలైజర్ షాప్లో దొరుకుతుందండి. కేజీ 40 రూపీస్ అలా ఉంటుంది. అలాగే ఇది ఎన్పికే అండి, ఎన్పికే 99919. ఫ్లవరింగ్ బాగా వస్తుందండి, ఫ్లవర్ సైజు కూడా పెద్దగా ఉంటుంది అన్నట్టు. ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇది కూడా ఒక స్పూను. ఇలా ఇవి ప్యాకింగ్ చేసేసుకొని, ఇవి ఆవు పిడకలండి, బాగా ఎండిన ఆవు పిడకలు. మనకి 3 మంత్స్ ఎండిన స్టోర్ ఉన్నాయి తీసుకోవాలండి. 15 రోజులకు ఒకసారి మనం ఇందులో చేపలు ఉన్నాయి కాబట్టి ఇట్లా మొదట్లో పెట్టకూడదండి, ముక్కలు చనిపోతాయి. ఇలా మధ్యలో వాటర్లో డిప్ చేసుకోవాలండి ఇవి. అదే మనకు చేపలు లేకపోతే పౌండ్లో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి. చేపలు ఉన్నాయి కాబట్టి ఇలా మట్టిలో డిప్ చేసుకోవాలండి. ప్యాకింగ్ చేసుకొని అలా ఇలా పెట్టేసుకోవాలండి. మనము ఇలా కంపల్సరీ వీటికి ఫర్టిలైజర్స్ ఇస్తుంటేనే మనకి ఫ్లవరింగ్ బాగా వస్తుందండి.
వీటిలలో చేపలు లేవండి, చేపలు లేవు కాబట్టి నేను డైరెక్ట్గా చేస్తున్నానండి. 15 రోజులకు ఒకసారి కంపల్సరీ మనము డిఏపి, ఎన్పికే ఇస్తూ ఉండాలండి. ఎందుకంటే ఇవి మనము ఇట్లా బకెట్లలో, టబ్బులలో పెట్టుకుంటాం కదండి, వాటి అంతటా ఫుడ్ తీసుకోలేవు కదా. అదే చెరువులు అయితే వర్షాలు వచ్చినప్పుడు పొలాల నుంచి రైతులు వేసే ఎరువులు అవన్నీ కొట్టుకొస్తాయి కాబట్టి చూడండి చెరువులలో పెద్ద పెద్దగా ఎలా పూస్తాయో. డిఏపి, ఎన్పికే రెండు మనము 15 డేస్కి ఒకసారి ఇవ్వాలండి. ఇలా ఇస్తుంటేనే మంచిగా ఫ్లవరింగ్ వస్తుందండి. ఫ్లవర్స్ కూడా పెద్ద సైజులో వస్తాయండి. ఇప్పుడు ఆ డబ్బులలో కలువ పూలు చూసారు కదండి, నాకైతే ఎవ్రీడే బ్లూమింగ్ ఉంటాయండి ఫ్లవర్స్, కలువ పూలు అయితే.
నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.